శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సభకు సర్వ సభాధ్యక్షులుగా నియమించబడిన శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి గురువు గారికి, సభాధ్యక్షులుగా నిర్వహించబడిన మా గురువు గారు శ్రీ నిర్భయానంద మోహన్ స్వామి గురువు గారి పాదపద్మములకు, ఇక వేదికను అలంకరించిన పెద్దలు, చాలా అఖండులు వాళ్ళు, పెద్ద గురువులు, వారికి అందరికీ కూడా పేరు పేరున ద్వాదశి నమస్కారములు. అలాగే సభ అలంకరించిన అందరూ, మిగతా ముందు ఉన్న వాళ్ళందరూ కూడా మహానుభావులు, వాళ్ళకందరికీ కూడా ద్వాదశి నమస్కారములు. మా గురువు గారు నిర్భయానంద మోహన్ స్వామి గురువు గారు తిరుపతి జిల్లాలో మొట్టమొదటిగా ఈ అచల సిద్ధాంతానికి చక్కని పునాది వేశారు అచల మహాసభల ద్వారా. అది ఈరోజు చాలా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వెదజల్లుతూ ఉంది. ఈరోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు హరిగారు చాలా చక్కగా ఈ సభను ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించి అందరికీ అవకాశం కల్పించి అందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు, నిర్వాహకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇకపోతే అందరూ అచల సిద్ధాంతాన్ని గురించి చక్కగా బోధనలు అందించారు. నేనైతే ఈ నా గురించి అంటే సహజంగా ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటాడు అనే విషయాన్ని ఇక్కడ అచల సిద్ధాంతానికి ముందు ఎట్లా ఉంటాడు, దాని తర్వాత దానికి ముందు ఎలా ఉంటాడు, దాని తర్వాత ఎలా ఉంటాడు అనే విషయాన్ని కొంత క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మొట్టమొదటిగా ఏ ఎటువంటి బోధనలో తెలియని వ్యక్తి ఎలా ఉంటాడు అంటే, మానవుడు అనేక భయాలతో కూడుకొని అనేక రకాలుగా అనేక గురువుల్ని, దేవాలయాన్ని అన్నీ ఆశ్రయిస్తూ ఉంటాడు. అయితే మానవుడు అంత తక్కువైన వాడా అంటే, మానవుండిలలో మహాశక్తి పరుడనియు తత్వవేత్తలెల్ల చాటుచుండ్రు, అజ్ఞానవశమున ఆఘనత కనలేక అల్పునిగా తన్ను తానంచనేసి సైంటిస్టులాదిగా చక్కని డాక్టర్లు, ఇంజనీర్లు, మహావిఘ్నులంతా సత్య దైవమేదియో నిజముగా గనలేక, సృష్టి మర్మమును కూడా చూడలేక, తాను చేసిన బొమ్మలను దైవమనుచు, తాను చేసిన బొమ్మలను దైవమనుచు, చింతలు తీర్చి మాకిమ్ము సిరులు ఎనుచు, చింతలు తీర్చి మాకిమ్ము సిరులు ఎనుచు, ప్రార్థనలు చేయుచుండిరి పుడమిలోన, మనసు కుండెడు భ్రమ ఎంత మహిమగలదో. ఈ విధంగా ఉన్నారు, ఎటువంటి బోధ లేకుండా ఉండే వాళ్ళు. అయితే తర్వాత ఈ బోధ, ఏ బోధ ముందు అవసరము? ఆత్మబోధ అవసరమా, బ్రహ్మబోధ అవసరమా, ఈ అచల బోధ అవసరమా అంటే డైరెక్ట్గా అచల బోధకు రావాలంటే కొంచెం కష్టమే అవుతుంది. ఫస్ట్ తన్ను తాను తెలుసుకోవాలంటారు. కాబట్టి అది ఆ తన్ను తాను తెలియపరిచే బోధ మనకి ఆత్మబోధ అంటాం. కాబట్టి ఈ ఆత్మబోధలో తెలుసుకున్న వాళ్ళు ఏం తెలుస్తా, ఏం తెలియజేస్తారు అక్కడ ఆత్మబోధలు అంటే? అంతా నీవేం తెలియజేస్తారు. అంతా నీవేంటే తత్పదంబు నీవు, తొంపదంబు నీవు, అసిపదంబు నీవు, ఆత్మ నీవు, అండాండము నీవు, బ్రహ్మాండము నీవు, అండాండము నీవు, బ్రహ్మాండము నీవు, పిండాండము నీవు, ఆత్మ నీవు, సత్తు చిత్తులు నీవు, సాక్షి రూపుడు నీవు, చరుడవు నీవు, అక్షరుడవు నీవు, క్షేత్రంబు నీవు, క్షేత్రజ్ఞుడు నీవు, కర్మంబు నీవు, జ్ఞాన నీవు, స్థూల దీర్ఘంబు నీవు, సూక్ష్మంబు నీవు, నీవు నేనను నీవైన భావ నీవు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ. అంటే భావం ఇక్కడ అంతా నీవే, నీలో అంతా ఉంది, నీవు భావించింది జరుగుతుంది, నీవు మనసులో ఏమనుకుంటే అది జరుగుతుంది, అంతా నీలో ఉంది, నీవు ఉంటే నీ జగముంది, నీవు లేకపోతే ఏమీ లేదు అనే భావాన్ని గురించి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఆ భావం అక్కడ ఆత్మ అనేది అందరిలో అది నీవే అయి ఉన్నావు అనే యొక్క ఆత్మబోధ మనకి తెలియపరుస్తూ ఉంది. అక్కడ వరకు అంతా నేనే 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 అనుకొని ఉన్న తర్వాత ఆ ఒక గురువు దగ్గర శిష్యులతో చేరినారు. అరే ఎవరు మోక్షానికి పోతారంటే ఒకళ్ళు లేచి నేను పోతే నేను పోతాను సార్ అన్నాడు అంట. నేను పోతే పోతానని. అందరూ ఇదేంది వీడు పోతే పోయేది ఏంటంటే అది నేననే భావం పోతే, నేననేది లేకపోతే అప్పుడు నీవు మోక్షానికి పోతావంట. ఏంటి మోక్షం అంటే ఏమి? మోహరహితమే మోక్షం. ఆ మోహం అనేది పోతేనే అదే మోక్షం అని మనం తెలియపరుస్తున్నారు ఇక్కడ. అది బంధ విముక్తి. మోక్షం అంటే బంధ విముక్తి. ఏమి బంధము? ఎవరు బంధం? నీవే బంధం, నీకు నీవే బంధం, బయట బంధాలు కాదు, నీలో ఉండే బంధాలే. కాబట్టి నీలో ఉండే బంధాన్ని ఏంది? ఎరుక. ఆ ఎరుకని నీవు మొత్తము ఎరుకే ఉండేది అంటే లేని ఎరుక, మనము భావిస్తున్నాం ఉన్నట్లుగా లేని ఎరుక. అది మనకు పరిపూర్ణం ఒకటి తప్ప ఇతర ప్రపంచముల్ల తెగదెలియము నీ వెరుకేనని కాబట్టి పరిపూర్ణం తప్ప ఇతర ప్రపంచం అంతా కూడా ఎరుకే. అయితే ఆ ఎరుకను తెలుసుకునేది, పరిపూర్ణం తెలుసుకునేది కూడా ఎరుకే.